ప్రభునందు సహోదరి సహోదరులకు మన ప్రభువును విమోచకుడైన యేసుక్రీస్తు నామములో నా యొక్క వందనములు. మనం ఇప్పుడు ఆలోచన చేయబోతున్నటువంటి అంశ భాగము మానవునిపై పాపం యొక్క ప్రభావము. మానవుల పట్ల పాపము ఏ విధంగా ప్రభావితం చేస్తుందో కొద్దిసేపు గ్రంథంలో నుంచి ఆలోచన చేద్దాము. మొదటి పాయింట్గా ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం మనం చదివి ఏ విధంగా పాపము ప్రభావితం చేస్తుందో అన్న సంగతిని ఆలోచన చేద్దాము. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చినవారై ఉండగా అన్నాడు. అందువల్ల మనిషి ఎప్పుడు చనిపోతాడు ఆత్మీయంగా అంటే పాపం చేయటం వల్ల, అపరాధాలు చేయటం వల్ల ఆత్మీయంగా చనిపోవటం అన్నది జరుగుతుంది. రోమపత్రిక 6వ అధ్యాయము 23వ వచనములో, రోమపత్రిక 6వ అధ్యాయము 23వ వచనములో పాపానికి వచ్చు జీతము మరణము అన్నాడు. అందువల్ల ఆత్మీయంగా చనిపోయిన వ్యక్తికి వచ్చే జీతము ఏది అంటే మరణము. రోమపత్రిక 6వ అధ్యాయము 23వ వచనం చదువుతాము. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము. అందువల్ల మానవునిపై పాపము ఏ విధంగా ప్రభావితం చూపుతుంది అంటే, మానవునిపై పాపము ఏ విధంగా ప్రభావితం చూపుతుంది అంటే పాపానికి వచ్చే ప్రతిఫలం ఏంటి? మరణము అన్నాడు. అందువల్ల ఆత్మీయంగా చనిపోవటం అన్నది జరుగుతుంది పాపం చేయటం వలన. రెండు, పాపం చేసినప్పుడు పాపము తన యొక్క ప్రభావం ఏ విధంగా కనుపరుచుకుంటుంది అంటే దోషారోపణ చేయిస్తుంది. హృదయము మనం తప్పు చేసినప్పుడు, మనం పాపం చేసినప్పుడు హృదయం అన్నది దోషారోపణ చేస్తుంది. అలా దోషారోపణ చేయని ఎడల మనం ధైర్యంగా ఉందుము అని మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 23వ వచనంలో తెలియజేస్తాడు. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 20 వచనం మనం చదువుదాము. ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు కనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన మన ఎదుట మన హృదయములను సమ్మతిపరచుకొందును. మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యం గలవారగుదుము అన్నాడు. అందువల్ల పాపం చేసినప్పుడు హృదయ దోషారోపణ అన్నది జరుగుతుంది. హృదయము దోషారోపణ చేస్తుంది. మూడోదిగా ఆలోచన చేసినప్పుడు పాపం చేసినప్పుడు సిగ్గు కలుగుతుంది. ఎలా సిగ్గు కలుగుతుంది అంటే రోమ్ పత్రిక 6వ అధ్యాయము 20 వచనంలో మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధము లేని వారై ఉంటిరి. అప్పటి క్రియల వలన మీకేమి ఫలం కలిగెను? వాటిని గురించి మీరిప్పుడు సిగ్గుపడుచున్నారు కారా అన్నాడు. వాటి అంతము మరణమే అని. అందువల్ల అప్పటి క్రియల వలన అనగా గతంలో మనం చేసినటువంటి పాపక్రియలను బట్టి వాటి వలన మనకు ఇప్పుడు ప్రయోజనం ఏమీ లేదని మనం తెలిసినప్పుడు, వాటి గురించి మనం ఇప్పుడు ఆలోచన చేసినప్పుడు సిగ్గు కలుగుతూ ఉంటుంది. అందువల్ల పాపం చేసినప్పుడు మనకు ఏం కలుగుతుంది అంటే సిగ్గు కలుగుతుంది. నాలుగో పాయింట్గా మనం ఆలోచన చేసినప్పుడు పాపం చేసినప్పుడు భయం కూడా కలుగుతుంది. భయం కలుగుతుంది. ఆదికాండము 3వ అధ్యాయము 10వ వచనములో ఆదాము తప్పు చేసినప్పుడు అనగా ఏదైనా తోటలో ఉన్నప్పుడు తినవద్దు అని చెప్పిన వృక్ష ఫలాన్ని ఆయన తిన్నప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని దేవుడు పిలిచినప్పుడు ఆజ్ఞను అతిక్రమించటం వల్ల ఆయన భయపడి దాక్కున్నట్టు మనం చూడగలుగుతాము. ఆదికాండము 3వ అధ్యాయము 10వ వచనము మనం చదివినప్పుడు, అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాక్కొంటిని అన్నాడు. అందువల్ల తప్పు చేసినప్పుడు భయపడతాము, పాపం చేసినప్పుడు భయం కలుగుతుంది. అంతేకాకుండా ఐదో పాయింట్గా మనం ఆలోచన చేసినప్పుడు, పాపం చేసినప్పుడు పాపం యొక్క ప్రభావము ఏ విధంగా చూపుతుందో ఐదో పాయింట్గా మనం చూసినప్పుడు శ్రమ, వేదన కూడా కలుగుతుంది. పాపం చేసినప్పుడు శ్రమ కలుగుతుంది, వేదన కూడా కలుగుతుంది. రోమపత్రిక 2వ అధ్యాయము 9వ వచనము ఒకసారి చదువుదాము. రోమపత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడవారి మీదికి దేవుని ఉగ్రత రౌద్రమును వచ్చును. దుష్కరం చే ప్రతి మనుషుని ఆత్మకు మొదట యూదునికి గ్రీకు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. అందువల్ల పాపం చేయటం వల్ల పాపం చేయ వ్యక్తికి దుర్నీతికి లోబడే వారి మీదికి దేవుని ఉగ్రత, దేవుని రౌద్రము, దేవుని కోపము కూడా వస్తుంది. అందువల్ల శ్రమ కలుగుతుంది, వేదన కలుగుతుంది అని కింద వచనం, ప్రతి మనుషుని ఆత్మకు మొదట యూదునికి గ్రీకు దేశానికి కూడా శ్రమ కలుగుతుంది, వేదన కూడా కలుగుతుంది అని తెలియజేయడం జరిగింది. ఏడో పాయింట్గా, సారీ అండి, ఆరో పాయింట్గా మనం ఆలోచన చేసినప్పుడు పాపం చేత ఏలబడుతున్నప్పుడు పాపం ఏ విధంగా మనల్ని వాడుకుంటుంది అంటే, పాపము తన బానిసగా చేసేస్తుంది. పాపానికి లోబడిన వ్యక్తి తనకు బానిసైపోతాడు. పాపం చేయ ప్రతివాడు పాపానికి దాసుడు అని యోహాను సువార్త 8వ అధ్యాయము 34వ వచనంలో తెలియజేస్తాడు. పాపం చేయ ప్రతివాడును పాపమునకు దాసుడు అని. అందువల్ల ఎవరైతే పాపం చేస్తారో, ఎవరైతే పాపాన్ని ఏలుబడి చేస్తారో, ఎవరిలో అయితే పాపం ఏలుబడి చేస్తుందో వారు పాపానికి దాసులైపోతారు, అనగా బానిస అయిపోయి ఉంటారు. అందువల్ల అందువల్ల పాపము వల్ల ప్రభావం ఏ విధంగా ఉంది అంటే బానిస చేసేసుకుంటుంది, బానిస అయిపోతాము, దాసులమైపోతాము. అందువల్ల ఈ యొక్క పాపము ఏం చేస్తుంది అంటే దేవునికిని మనకును సత సంబంధాన్ని కూడా తెగ్గొడుతుంది. అందుకనే యెషయా గ్రంథం 59వ వచనంలో ఏమంటాడు అంటే, దేవునికిని మనకును అడ్డుగోడ ఏది అంటే పాపము అని తెలియజేస్తాడు. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1-2 వచనాలు మనం చదివినప్పుడు, రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కూర్చ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. అందువల్ల దేవునికిని మనుషులకును అడ్డంగా వచ్చేది ఏది అంటే దోషాలు, అనగా పాపాలు. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపడు. దేవునికిని మనుషులకును సతసంబంధం తెగ్గొట్టేలాగా చేసేది పాపము. ఈ పాపము అనేది అడ్డుగోడగా ఉంటే దేవునితో సత్సంబంధం అన్నది తెగిపోతుంది. అందువల్ల అంతేకాకుండా ఏమన్నాడు అంటే, దేవునితో సత్సంబంధం కోల్పోవటం వల్ల, దేవునితో సంబంధాన్ని తెగ్గొట్టుకోవటం వల్ల దేవుని నుండి వచ్చే ప్రతి మహిమను కూడా పొందుకోలేకుండా పోతాము. రోమపత్రికలో 23వ అధ్యాయము 23వ వచనంలో, రోమపత్రిక 3వ అధ్యాయము 23వ వచనములో, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అన్నాడు. అందువల్లనే పాపం చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే దేవుని నుండి వచ్చేటటువంటి మహిమను కూడా పొందలేకుండా పోతున్నాము. అందువల్ల మరి ఏం చెయ్యాలి అంటే సులువుగా చిక్కులు పెట్టు పాపమును విసర్జించాలి అన్నాడు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చదివినప్పుడు సంగతి అర్థమవుతుంది. సులువుగా చిక్కులు పెట్టే పాపమును విసర్జించి మీ ముందు ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము అన్నాడు. మన ముందు ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. చదువుదాము ఒకసారి. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము.
అందువల్ల మానవులపై పాపం యొక్క ప్రభావం ఏం చేస్తుంది అంటే ఆత్మీయ మరణం కలుగజేస్తుంది. 2, పాపం చేసినప్పుడు మన హృదయం దోషారోపణ చేస్తుంది. 3, పాపం చేసినప్పుడు సిగ్గు కలుగుతుంది. 4, పాపం చేసినప్పుడు భయం కలుగుతుంది. 5, పాపానికి ప్రతిఫలము పాపం చేసినప్పుడు శ్రమ కలుగుతుంది, వేదన కలుగుతుంది. పాపము మనలో ఏలుబాటు చేయటం వల్ల మనం పాపానికి బానిస అయిపోయి ఉంటాము. 7, పాపము వలన దేవునితో సత్సంబంధాన్ని మనం కోల్పోయి దేవునికి అడ్డంగా అడ్డుగోడగా ఉంటుంది పాపము. అందువల్ల దేవుని నుండి వచ్చేటటువంటి ప్రతి మహిమను కూడా పొందలేకుండా పోతాము. అందువల్ల మనం ఏం చెయ్యాలి అంటే, పాపానికి బానిస అవ్వకుండా ఉండాలి అంటే, దేవుని నుండి వచ్చే మహిమను మనం పొందుకోవాలి అంటే, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విసర్జించి, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టి, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడన్న యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలి. అందువల్ల ఒక పాపమును కప్పిపుచ్చుకొనుటకు మరొక పాపాన్ని చేసేవారుగా మనం ఉండకూడదు. మన యొక్క పాపాలను విసర్జించి యేసువైపు చూచుచు మన ముందు ఉంచబడిన పందెం ఏదైతే ఉందో నిత్య జీవం కొరకు, దాని కొరకు మనం పరిగెడుతూ ఉండాలి. దాని వైపు చూచుచు ఓపికతో పరిగెత్తేవారుగా ఉండాలి. అందువల్ల కొన్నిసార్లు తన తప్పును ఇతరుల మీద వేసే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. తాను చేసినటువంటి తప్పులను బట్టి, తాను చేసినటువంటి తప్పులను ఇతరుల మీద వేయటం కూడా కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది. గ్రంథంలో జరిగింది ఆదికాండము 3వ అధ్యాయము 12వ వచనములో ఆదాము అవ్వలు ఇద్దరూ తప్పు చేశారు. మొదటగా అవ్వ తిన్నది, అవ్వ తిన్న దాన్ని ఆదాము తిన్నాడు. ఆదాము తిన్నప్పుడు నేను అవ్వ ఇచ్చిన దాన్నే నేను తిన్నాను తప్ప స్వతహాగా నేను తినలేదే అన్నట్టుగా సమాధానం అనేది దేవునికి చెప్తాడు. అందువల్ల ఆదికాండం ఒకసారి చదువుదాము. ఆదికాండము 3వ అధ్యాయము 12వ వచనం.
అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిననెను. అందువల్ల ఆమె తినమన్నది నేను తిన్నాను, ఆమె చేయమన్నది నేను చేశాను అనేది వాస్తవానికి న్యాయబద్ధమైనది కాదు. ప్రేరేపణ చేసింది, ప్రేరేపించింది తినటానికి, కానీ తప్పును ఆమె మీద వేయటం అన్నది న్యాయబద్ధత కాదు. అందువల్ల మనము కూడా ఏదైనా తప్పు చేసినప్పుడు ఒకరి వల్ల నేను తప్పు చేశాను అనే రీతిగా మనం చెప్పకూడదు. అందువల్ల ఎవరు చేసిన తప్పును బట్టి వారే శిక్ష అనుభవించాలి. అందువల్ల సులువుగా చిక్కులు పెట్టే పాపాలను మనం విసర్జించాలి. ఒకవేళ విసర్జించకపోతే పాప జీవితంతో మన జీవితాలను మనం కొనసాగిస్తే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో రోమపత్రిక 1వ అధ్యాయము 18వ వచనంలో తెలియజేసినట్టు దేవుని యొక్క ఉగ్రత, దేవుని కోపము సత్యాన్ని అడ్డగించే మనుషుల మీద ఉంటుంది అని తెలియజేయటం అన్నది జరిగింది. రోమపత్రిక 1వ అధ్యాయము 18వ వచనం, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకం నుంచి బయలుపరచబడుచున్నది. అందువల్ల మానవుల మీద అనగా ఏ మనిషి మీద అయితే పాపం ఏలుబడి చేస్తుందో వారి మీద దేవుని కోపము పరలోకం నుంచి బయలుపరచబడుతున్నదే. ఆయన కోపము, ఆయన ఉగ్రత బయలుపరచబడుచున్నదే అన్నాడు. అందువల్ల దేవుని యొక్క కోపాన్ని, దేవుని యొక్క ఉగ్రతను మనం తప్పించుకోవాలి అంటే సులువుగా చిక్కులు పెట్టేటటువంటి పాపాన్ని మనం విసర్జించి మన ముందు ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తేవారిగా ఉండాలి. అందువల్ల ఇంతవరకు మానవునిపై పాపము యొక్క ప్రభావము ఏ విధంగా ఉందో అన్న సంగతులను మనం ఆలోచన చేశాము. అందువల్ల మనమందరమును కూడా ఆత్మీయంగా బలపడుతూ, ఆత్మీయంగా దినదినము ఎదుగుతూ, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విసర్జించి మన ముందు ఉంచబడినటువంటి పందెములో ఓపికతో పరిగెత్తాలని నన్ను నేనును విన్న మీకును ఈ యొక్క కొద్ది మాటలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనములు.